ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రాతకాల సమయమందు అనేక శుభములు తెలియచేసుకుంటూ ఉన్నాను. సర్వశక్తిగల దేవుని ఆశీర్వాదములతో మీరును మీ ఇంటి వారును సదా వర్ధిల్లునట్లు ఆయన కృపకు పాత్రులగుదురుగాక. ఆయన సన్నిధాన వర్తనులై యుగ యుగములు ఆయనతో జీవించుచు ఆ పరలోక వైభవములు అనుభవించేందుకు పరిశుద్ధాత్మ దేవుడే మిమ్మును సంసిద్ధపరచునుగాక. ఈ ఉదయకాల సమయములో పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి, సత్య వేదము నుండి వాక్యమును నిర్గమకాండము 25వ అధ్యాయము 22వ వచనాన్ని నుండి చదువుకుందాం. అక్కడ నేను నిన్ను కలుసుకొని కరుణాపీఠం మీద నుండి శాసనములు గల మందసము మీద నుండు రెండు కెరూబుల మధ్య నుండి నేను ఇశ్రాయేలీయుల నిమిత్తము మీకు ఆజ్ఞాపించు సమస్తమును నీకు తెలియచెప్పెదను. నేను నీకు ఆజ్ఞాపించు సమస్తమును నీకు తెలియచెప్పెదను. దేవాతి దేవుడు మోషే అనే దైవజనునితో పలుకుచున్న మాట. 8వ వచనంలో, నేను వారిలో నివసించునట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను అన్నారు. దేవుని యొక్క మనోవాంఛ ఏమంటే, నేను ప్రజల మధ్య నివసించాలి, నేను సృజించిన నా ప్రజలు, నా పోలికలో చేయబడిన వారు, నా స్వరూపములో చేయబడిన వారు, నా మహిమ నిమిత్తమై నేను నిర్మించిన నా ప్రజల మధ్య నేను నివసించాలి అని దేవాతి దేవుని యొక్క అద్భుత వాంఛగా చూస్తూ ఉన్నాం. ప్రియ చెల్లి, నా తమ్ముడా, దేవుడు మానవునితో సహవాసం చెయ్యాలని కోరుట. పరిశుద్ధుడైన దేవుడు మనతో సహవాసం చేసినట్లయితే మనం ఎట్లా జీవించగలము? అందుకే మనల్ని కూడా పరిశుద్ధపరచి తనతో మనము సహవాసము చేయునట్లుగా దేవాతి దేవుడే గొప్ప ఏర్పాటును చేశారు. తన పోలికలో తన స్వరూపములో మనల్ని చేసిన దేవుడే తన వంటి వారిగా మనముండాలని, ఆయనతో మనం ఎల్లప్పుడూ కలిసి జీవించాలని ఆశించే దేవుడు. ఆయనకు మనకు మధ్య ఉన్న పాపము అనే ఆ అడ్డు తెరను చింపివేసేందుకు, ఆ అభ్యంతరాన్ని తొలగించేందుకు ఆ పాపములన్నీ తీసివేసేందుకు తన సొంత వాక్కునే శరీర ఆకారములోనికి పంపి ఆయనకు యేసు అనే నామమిడి ఆ కల్వరి శిలువపై భూమి అంతటికీ కేంద్రస్థానమైనటువంటి ఆ కల్వరి గిరిపై ఆయన ప్రాయశ్చిత్తార్థ బలిగా అర్పించుట వలన మనందరి పాపములకు ఆయన పరిహారమును చేసేశారు. ఆయన ప్రాయశ్చిత్తము చేసేశారు. మనందరినీ పాపముల యొక్క శిక్ష నుండి విడిపించేశారు. ఒక వ్యక్తి చెరసాలలో ఉన్నాడు అనుకోండి, ఆయనకు విడుదలను తెచ్చి మరొక వ్యక్తి వెళ్ళి బయట నుంచి వెళ్ళి అతనికి కట్టవలసిన జరిమానా కట్టేసి అతనికి విడుదలను దయచేశాడు. ఈ విడుదల పత్రాన్ని అతనికి అందించినప్పుడు అతడు సంతోషంతో బయటికి వస్తాడు. తనను చెర నుండి విడిపించిన వానికి కృతజ్ఞతలు చెల్లిస్తాడు. అలాగే మనము పాపపు చెరలో ఉండగా పరలోకము నుండి దిగి వచ్చిన ప్రభువే తాను మన పాపము నుండి విడుదల చేయుటకై ఆ విడుదల చేయుటకు కావలసినటువంటి క్రయమును చెల్లించారు. తన ప్రాణమునే క్రయధనంగా ఇచ్చి ఈ చెర నుండి విడుదలను, ఈ పాప విమోచనను తెచ్చిపెట్టారు. ఈ పాప విమోచనను గురించి ప్రకటించబడుతుండగా ఇప్పుడు ఈ పాపపు చెరలో నుండి బయటికి రావటం మన విధి. ఎవరైనా నిన్ను జైల్లోంచి బయటికి రావచ్చయ్యా, ఇదిగో నీకు విడుదల ఇవ్వబడింది అంటే, లేదు లేదు, నేను చెరలోనే ఉంటాను, ఈ జైల్లోనే ఉంటాను, అతనెవరో నన్ను విడిపించడం ఏమిటి, నన్ను నేను విడిపించుకోవాలి కానీ అని అంటే, బుద్ధి లేనివాడా, నీవెట్లా నిన్ను విడిపించుకోగలవు, నీవే చెరలో ఉన్నావు కదా అంటారు కదా. ప్రియ చెల్లి తమ్ముడా, నీ వ్యర్థ ప్రయత్నాలు పాపమును పోగొట్టుకోవాలనో పాపమును నిగ్రహించుకోవాలనో చేసే అనేక వ్యర్థ ప్రయత్నాల వల్ల నీవు ఏమాత్రము పాపపు చెర నుండి బయటికి రానే రాలేవు. కనుకనే దేవాతి దేవుడు మనల్ని పాపపు చెర నుండి విడిపించేందుకు ఆయనయే మాంసయుక్త దేహమందు యేసుక్రీస్తు వారిని మన కొరకు అనుగ్రహించారు. ఆ యేసుక్రీస్తు వారు తెచ్చి ఇచ్చిన ఈ విడుదల, ఈ విమోచనను మనము కృతజ్ఞతతో స్వీకరించి ఇక పాపము నుండి బయటికి వచ్చేందుకు, చెర బయటికి వచ్చేందుకు ఇష్టపడాలి. ఆయనకు వందనాలు చెల్లించి, ప్రభువా, ఇంతవరకు నేను పాపపు చెరలో ఉన్నాను, ఇక నుండి నేను ఈ పాపపు చెరలో ఉండకుండా నన్ను విడిపించినందుకు నీ స్తోత్రాలు అని చెప్పి మారు మనస్సు పొంది ఇక వాడి జోలికి వెళ్ళనని చెప్పి నిన్ను విడిపించిన ప్రభువును వెంబడించేందుకై ఇష్టపడాలి. ఇదే అద్భుతమైన రక్షణ ఆనందం. ఇక నువ్వు పాపపు చెరలో ఉండువాడో కాదు గాని ప్రభువుతో పాటు నడిచేవాడోగాను, ప్రభువు ఉండేటువంటి ఆ శ్రేష్ఠ పరలోకంలో నీవు స్థానం కలిగి ఉండే వ్యక్తిగాను ఉండగలవు. పాపము యొక్క జీతం మరణం. అయితే దేవుని కృపావరం మన ప్రభువైన క్రీస్తు యేసునందు నిత్య జీవము. కనుక పాపములోనే ఉండి పోగొట్టుకోలేకపోతున్న ఈ పాపముతోనే మరణిస్తే నరకాగ్నిక శిక్ష తప్పదు. నిన్ను విడిపించిన యేసుక్రీస్తు వారి యొద్దకు వస్తే నీవు పాపపు చెర నుండి విడుదల పొంది నిత్య జీవానికి వారసుడు కాగలవు. మరణమా నిత్య జీవమా ఏదో నీవే నిర్ణయించుకోవాలి. ప్రియ చెల్లి, తమ్ముడు, దేవాతి దేవుడు మనుష్యునితో సహవాసం చేయుటకు గాను పాత నిబంధన గ్రంథంలో ప్రత్యక్ష గుడారము అనేటువంటి నివాస స్థలాన్ని ఏర్పరచమన్నారు. అందులో మనం చదివినట్లుగా కరుణాపీఠము, దాని మీదున్న కెరూబులు, అలాగే శాసనములున్న మందసము, ఇన్ని చక్కగా చెప్పబడుతున్నాయి. 10 ఆజ్ఞలు గల మందసము తుమ్మ పెట్టెతో చేసి దాన్ని బంగారు రేకు పొదిగారు. అది యేసుక్రీస్తు వారిని చూపిస్తుంది. ఆయన తుమ్మకర్ర వలె సామాన్య మానవునిగా ఈ లోకంలో జన్మించి జీవించారు. అయితే బంగారముతో పొదగబడిన పెట్టె కనుక ఆయన దైవత్వంతో నింపబడిన వాడు. తుమ్మకర్రే కానీ బంగారపు రేకుతో పొదిగించబడింది కనుక ఆయన మానవుడే, కానీ దైవత్వాన్ని కలిగిన వాడు. దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది. 2:9 కొలసి. ప్రియులారా, ఆయనలో శాసనములున్నవి, పెట్టెలో శాసనములున్నవి అనగా యేసుక్రీస్తు వారు ధర్మశాస్త్రాన్ని నెరవేర్చాడు. ధర్మశాస్త్రాన్ని కలిగిన వాడు దాన్ని నెరవేర్చి కొట్టివేశాడు. కనుక కలిగిన వాడు. పైన కరుణాపీఠం, బంగారపు కరుణాపీఠం ఉంది. ఆయన యొద్ద కరుణ కటాక్ష నీకోసం కనిపెట్టుకుంది. దయాళుడవు ప్రభువా, నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధమైన మనస్సు గలవాడవు అని చెప్పబడినట్లుగా కరుణాపీఠం ప్రభువే అయి ఉంటున్నాడు. దాని మీద ఉన్న కెరూబులు ఒకదానికొకటి చూసుకోవటం లేదు, కానీ రెండు కూడా మందసం వైపే చూస్తూ ఉన్నాయి. అనగా నీవు నేను కూడా ఆ కరుణాపీఠాన్ని చూచేవారిగా ఉంటే ఆయన ఆత్మ ద్వారా మనకు సమస్తమును కూడా తెలియపరచబడుతూ వస్తవి. కనుక నేను నిన్ను కలుసుకొని నేను నీకు ఆజ్ఞాపించు వాటన్నిటిని నీకు తెలియ చెప్పేదని ప్రభు అన్నారే. ఈ దినాన్న యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచే వారికి యేసుక్రీస్తు వారి కరుణా కటాక్షతలతో క్షమాపణను, పాప క్షమాపణనిచ్చి దైవ చిత్తమును ఎరిగి తెలుసుకునే భాగ్యాన్ని పరలోకపు తండ్రి కలిగించారు. ఈనాడు కరుణాపీఠమైన యేసుక్రీస్తు వారే నీకు నాకు దేవుని గురించిన సంగతులు తెలియచెప్పేవారు. ఆయన ఆత్మ, నా ఆత్మ మీయందుంచి అన్నారు కదూ. నేను వేరొక ఆదరణకర్తను పంపిస్తాను, ఆయన మీకు సమస్తమును బోధించి నడిపించి రాబో సంగతును సహా మీకు తెలియచేస్తాడని 16వ అధ్యాయం 13వ వచనం యోహాను సువార్తలో చెప్పినట్లుగా పరిశుద్ధాత్మ మనలో ఉంచి ఆయన చిత్తానుసారంగా జీవించే ధన్యతను మనకు ప్రసాదిస్తున్నాడు ప్రభు అయిన దేవుడు. కానీ ఉదయకాల సమయంలో దైవ వాక్కును మనం పరిశుద్ధాత్మ యందు, దైవ వాక్యమునందు ఆయన చిత్తమును తెలుసుకుంటూ ఆయన వెంబడించే ధన్యత మనకిచ్చారు. ఈ ధన్యతను పోగొట్టుకొనవద్దని, ఈ విమోచనలో ఆనందించుమని, ఆయన స్వరమును చిత్తమును ఎరిగి ఆయన్ని వెంబడించుమని యేసుక్రీస్తు వారి పేరిట బ్రతిమలాడుతూ ఉన్నాను, ప్రార్థిస్తాను. ప్రియమైన తండ్రి, ఉదయకాలములో నీ మాటను అర్థం చేసుకునే కృప ప్రియులకు దయచేయండి. దేవా, నీతో సహవాసం చేసేందుకు, ఈ విడుదల విమోచనలో ఆనందించేందుకు వీరిని ప్రేరేపించండి. దేవా, నీ చిత్తం యొక్క అడుగుజాడల్లో నడిచేందుకు నీ ప్రజలకు మీరే స్థిరమైన మనస్సును దయచేసి పెట్టండి. యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప అత్యధికముగా అనుభవిస్తూ ఆనందించుదురుగాక. ఆమేన్, ఆమేన్.